త్రైలోక్య మోహన చక్రం భూపురం అన్ని లోకాలను మోహింపచేసే శక్తి. మూడు గోడలు నాలుగు ద్వారాల రూపంలో ఉంటుంది. దేవి త్రిపురదేవి, యోగిని, ప్రకట యోగిని, శక్తులు అణిమ మొదలైన 10 సిద్ధులు, అష్టమాతృకలు, 10 ముద్రా శక్తులు. పూజ విధానం: భూపురం చుట్టూ గంధం, పుష్పం, దీపం సమర్పిస్తూ ఓం త్రిపుర దేవ్యై నమః అని జపించాలి. శక్తులు, సిద్ధులు, మాతృకలు వీరికి పువ్వులు సమర్పించాలి.
శ్వాస పరిపూరక చక్రం 16 దళాల పద్మం అన్ని కోరికలు నెరవేర్చేది. దేవి త్రిపురేసి యోగిని, గుప్త యోగిని, శక్తులు 16 నిత్యాదేవతలు 16 అక్షరములు. పూజ విధానం: 16 దళాల పద్మంపై కుంకుమ పువ్వులు సమర్పిస్తూ ఓం త్రిపురేశై నమః అని జపించాలి. 16 నిత్యాదేవతలకు 16 పుష్పాలర్పించాలి. 3 సర్వసంక్షోభన చక్రం 8 దళాల పద్మం చైతన్యం కలిగించేలి, ఆత్మజ్ఞానాన్ని మేల్కొలుపేది. దేవి త్రిపుర సుందరి యోగిని, గుప్తతర యోగిని, శక్తులు మన్మధుడి శక్తులు 8 అనంగదేవతలు. పూజ విధానం: 8 దళాల పద్మంపై పాలు కలిపిన అక్షతలు, చిటికెడు బియ్యం సమర్పించాలి. ఓం త్రిపుర సుందర్యై నమః అని జపించాలి. 8 అనంగదేవతలకు 8 పువ్వులర్పించాలి.
4 సర్వ సౌభాగ్యదాయక చక్రం 14 త్రికోణాలు. అర్థం: సౌభాగ్యం, మంగళం ప్రసాదించేది. దేవి త్రిపురవాసిని యోగిని, సంప్రదాయ యోగిని, శక్తులు 14 శక్తులు. పూజ విధానం: 14 త్రికోణాలపై సువాసన గంధం, చందనం సమర్పించాలి. ఓం త్రిపురవాసిన్యై నమః అని జపించాలి.
14 శక్తులకు 14 పుష్పాలు అర్పించాలి. 5 సర్వార్థసాధక చక్రం బయటి 10 త్రికోణాలు. అర్థం: అన్ని కార్యాలను సాధింపచేసేది. దేవి త్రిపురశ్రీ యోగిని, కులోత్తీర్ణ యోగిని. పూజ విధానం: బయటి 10 త్రికోణాలపై నైవేద్యం, ఫలం లేదా మిఠాయి సమర్పించాలి. ఓం త్రిపురశ్రీయై నమః అని జపించాలి. 10 పుష్పాలతో నమస్కరించాలి.
8 సర్వసిద్ధి ప్రద చక్రం చిన్న త్రికోణం. అర్థం: అన్ని సిద్ధులు ప్రసాదించేది. దేవతలు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని యోగిని, అతిరహస్య యోగిని. పూజ విధానం: త్రికోణంలో 3 దేవతలకు 3 దీపాలు లేదా 3 పుష్పాలు సమర్పించాలి. ఓం మహాకామేశ్వర్యై నమః, ఓం మహావజ్రేశ్వర్యై నమః, ఓం మహాభగమాలిన్యై నమః అని జపించాలి. అన్ని సిద్ధులను ప్రసాదించమని ప్రార్థించాలి. 9 సర్వానందమయ చక్రం బిందువు. అర్థం: పరమానంద స్వరూపిణి, సర్వానందమయి దేవి మహాత్రిపుర సుందరి, లలితా పరాభట్టారిక కామేశ్వరునితో ఏకత్వంలో యోగిని, పరాపర అతిరహస్య యోగిని. పూజ విధానం: మధ్య బిందువులో కుంకుమ పువ్వు లేదా లేత ఎరుపు పువ్వు సమర్పించాలి. ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః అని జపించాలి. మనసులో సంపూర్ణ ఆనందాన్ని అనుభవిస్తూ మౌనంగా ధ్యానం చెయ్యాలి. ఈ 9 ఆవరణాలలోని దేవతలను ఒక్కొక్కటిగా స్మరించి పూజిస్తే దేవి అనుగ్రహం లభిస్తుంది. రక్షణ, సంపద, జ్ఞానం, ఆనందం అన్నీ ప్రసాదమవుతాయి.